ఈరోజు రెసిపీ వచ్చేసి పొనగంటి ఆకు పచ్చడి అండి. ఈ ఆకు పచ్చడి అనేది మనకి ఎన్నో రకాల లాభాలను అయితే అందిస్తుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను ఆకుని విడివిడిగా తుంచి అయితే పెట్టుకున్నాను. దీన్ని మంచిగా క్లీన్ చేసి తీసుకుంటాను. అలాగే కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఆ పైన ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసి కొంచెం వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుంటానండి. ఆ పైన వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం మెంతులండి, మరీ ఎక్కువ కాదు, హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటాను. ఇలా లైట్గా కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి అనేది ఇలా వేసుకొని ఇలా మిక్స్ చేస్తూ కొంచెంసేపు ఫ్రై చేసుకుంటాను. అలాగే లాస్ట్లో ఇక్కడ కొంచెం వెల్లుల్లిపాయలు అనేది వేసుకొని మిక్స్ చేసుకొని గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుంటానండి. ఆ పైన ఇలా మిక్సీ జార్ అనేది తీసుకొని మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇలా మిక్సీ జార్లో వేసుకొని దీన్ని ఇలా లైట్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధానంగా చేసుకుంటే సరిపోతుంది. ఆ పైన ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం వేడైన తర్వాత మనం ఇలా పొనగంటి ఆకుని క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఇలా యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆకు అనేది పూర్తిగా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకొని ఈ ఆకుని మనం ఇప్పుడు ఇలా మిక్సీ జార్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలండి. దీంట్లోకి వేసుకొని ఇక్కడ మనం ఫస్ట్ నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని కూడా కొంచెం వేసి అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ అండి, మరీ ఎక్కువ కాదు, లైట్గా వేసుకొని మూత పెట్టేసి ఇలా పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధానంగా చేసుకుంటే సరిపోతుంది. అలాగే అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లోకి ఇలా పోపు దినుసులు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఇలా మిక్స్ చేస్తూ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఆ పైన గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చడిని, దీంట్లోకి ఇలా వేసుకొని కొంచెం మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ కాదు, లైట్గా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. పొనగంటి ఆకు అనేది మన కంటి చూపునైతే మెరుగుపరుస్తుందండి. సో ఇది వీక్లీ వన్స్ తీసుకుంటే బెటర్. సో ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై.